ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు.
Ashoka's nine men, the nine unknown men. ఏ పేరుతో పిలిచినప్పటికీ కూడా ఈ తొమ్మిది మంది మనుషుల యొక్క మిస్టరీ అనేది భారతదేశపు చరిత్రలో అత్యంత భారీ మిస్టరీగా నిలిచిపోయింది. చరిత్ర యొక్క కథనాల ప్రకారం బిఫోర్ the common ఎరా రెండు వందల డెబ్బై మూడో సంవత్సరంలో భారతీయ ఎంపరర్ అయిన అశోక చక్రవర్తి ఈ తొమ్మిది మంది అన్నోన్ పీపుల్ని సృష్టించాడని, ఈ తొమ్మిది మందితో కలిసి ఒక సొసైటీ వంటి దాన్ని ఏర్పాటు చేశాడని చెబుతూ ఉంటారు. అశోక చక్రవర్తి చంద్రగుప్తుడి యొక్క మనవడు. తన యొక్క పూర్వీకులలాగే అశోక చక్రవర్తికి కూడా పెద్ద పెద్ద రాజ్యాలపైన కన్ను అనేది ఉండేది. అంటే భారతదేశం మొత్తాన్ని కూడా అతనే పరిపాలించాలనుకునేవాడు. తన రాజ్యంలో ఎంతో అద్భుతమైన జ్ఞానం, పరిజ్ఞానం, ధనం అన్నీ ఉండాలి అని అనుకునేవాడు. ఆ ఉద్దేశంతోనే కళింగ రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. అయితే ఈ కళింగ రాజ్యం అనేది ప్రస్తుతం కలకత్తాకి మద్రాస్కి మధ్యలో ఉంటుంది. ఈ కళింగ రాజ్యానికి మరియు అతనికి మధ్య జరిగిన యుద్ధంలో సుమారుగా లక్ష మందికి పైగా చనిపోయారు. ఆ భారీ రణరంగాన్ని, అంత భారీగా ప్రాణ నష్టాన్ని చూసిన తర్వాత అశోకుడి యొక్క మనసు కకావికలమైపోయింది. వెంటనే అతను నాన్ వైలెన్స్ వైపు అడుగులు వేయడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత అతను బుద్ధిజంలోకి కన్వర్ట్ అయిపోయాడు. ఆ తర్వాతే తొమ్మిది మందితో ఒక సొసైటీని స్టార్ట్ చేశాడు. ఎందుకంటే ఆ సొసైటీ తన దగ్గర ఉన్న అలాగే ఈ విశ్వంలో ఉన్న జ్ఞానం మొత్తాన్ని కూడా చెడ్డ వ్యక్తుల చేతిలోకి వెళ్లకుండా కాపాడాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ జ్ఞానం గనక చెడ్డ వ్యక్తుల చేతిలోకి వెళ్ళినట్టయితే ప్రపంచం అంతా కూడా సమూలంగా నాశనమైపోతూ ఉంటుంది. కొన్ని కథనాల ప్రకారం అయితే అతని తాతలు, అతని పూర్వీకులు వాళ్ళందరూ కూడా సంపాదించిన అద్భుతమైన జ్ఞానాన్ని కొన్ని పుస్తకాల రూపంలో ఉంచాడని చెబుతారు. మరికొంతమంది ఏమంటారంటే అశోక చక్రవర్తి యొక్క కాలంలోనే కొన్ని పరిశోధనలు చేయించాడని, ఆ సమయంలో ఎన్నో విషయాల గురించి ఎంతో అద్భుతమైన విజ్ఞానాన్ని ఆయన సొంతం చేసుకున్నాడని, దానంతటినీ కూడా కొన్ని పుస్తకాల రూపంలో భద్రపరిచాడని కూడా చెబుతూ ఉంటారు. అవి తొమ్మిది పుస్తకాలని, ఆ తొమ్మిది పుస్తకాలలో తొమ్మిది వేరువేరు రకాల జ్ఞానాలున్నాయని, అందులో స్పేస్ నాలెడ్జ్ నుంచి సూపర్ న్యాచురల్ నాలెడ్జ్ వరకు అన్ని రకాల నాలెడ్జ్లు ఉన్నాయని, ఒకవేళ ఆ నాలెడ్జ్ గనక చెడ్డ వ్యక్తుల చేతిలో గనక వెళ్ళినట్టయితే ఈ భూమి అనేది సమూలంగా నాశనమైపోతుందని, సో అందుకోసమని ఆ తొమ్మిది మంది అన్నోన్ మెన్ని సృష్టించాడని చెబుతూ ఉంటారు. అయితే కొన్ని డాక్యుమెంటేషన్స్లో ఏమని ఉంటుందంటే సుమారుగా రెండు వేల సంవత్సరాల క్రితం నుంచే ఈ పరిశోధన అనేది మొదలైందని, అశోక చక్రవర్తి కాలం నాటికి ఆ పరిశోధన పూర్తయిందని, అప్పుడు ఆ గ్రంథాలన్నీ కూడా ఒక ఆకృతిలోకి వచ్చాయని చెబుతూ ఉంటారు. అయితే ఆ తొమ్మిది పుస్తకాలు కూడా తొమ్మిది వేరు వేరు నాలెడ్జ్లని సూచిస్తూ ఉంటాయి కదా. ఆ వేరు వేరు నాలెడ్జెస్ ఏంటో తెలుసా? నాలెడ్జ్ నెంబర్ వన్, ప్రాపగాండా మరియు సైకలాజికల్ వార్ఫేర్.
దీనికి సంబంధించిన జ్ఞానం మొత్తం కూడా ఆ పుస్తకంలో ఉంటుందంట. యాక్చువల్గా ప్రోపగాండా అనేది మనిషి యొక్క సెన్సెస్లో అత్యంత ముఖ్యమైన సెన్స్ అని చెప్పాలి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా సరే ఐదు వేల రూపాయల ప్రోడక్ట్ రెండు వందల యాభై రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద నైంటీ పర్సెంట్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన WhatsApp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.
ఎందుకంటే ఈ ప్రోపగాండా సెన్స్ను ఉపయోగించి మనిషి ఎదుటి వ్యక్తుల యొక్క ఆలోచనని మార్చగలడు. ఇది మనుషుల యొక్క సెన్సెస్లో అత్యంత ప్రమాదకరమైందని, ఈవెన్ సైన్స్లన్నింటిలోకి కూడా ఇదే అత్యంత ప్రమాదకరమైందని. ఎందుకంటే ఒక వ్యక్తి అద్భుతమైన ప్రోపగాండాతో కొన్ని కోట్ల మంది యొక్క ఆలోచనని ఒకటేసారి మార్చగలడని చెబుతూ ఉంటారు. అండ్ ఈ పుస్తకాలలో ఆ ప్రోపగాండా సైన్స్కి సంబంధించిన పూర్తి వివరాలు, అలాగే సైకలాజికల్ వార్ఫేర్కి సంబంధించిన పూర్తి వివరాలు ఉన్నాయి. ప్రతి పుస్తకంలోని కూడా ఆయా అంశాల మీద పూర్తి వివరం అనేది ఉంటుంది, పూర్తి జ్ఞానం అనేది ఉంటుంది. ఏది కూడా సగం సగం రాసి ఆపలేదు. సో అందుకనే ఈ పుస్తకం చెడ్డ వ్యక్తుల జోలికి వెళ్ళినట్టయితే వాళ్ళు ప్రపంచం మొత్తాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు అన్న ఉద్దేశంతో ఈ పుస్తకం వాళ్ళ చేతుల్లోకి వెళ్ళకూడదని చెబుతూ ఉంటారు. Knowledge number two, physiology. ఈ ఫిజియాలజీ అనేది మన శరీరంలో ఉన్న లివింగ్ ఆర్గానిజమ్స్ యొక్క మెకానికల్, ఫిజికల్, బయోకెమికల్ ఫంక్షన్స్ మీద చేసిన స్టడీ. ఈ పుస్తకంలో ఒక కొత్త రకమైన విధానం గురించి కూడా రాయబడిందంట. ఆ విధానం పేరు టచ్ ఆఫ్ డెత్. అంటే మన శరీరంలో ఉన్న కొన్ని నరాలని వాటి యొక్క నిర్దిష్ట ప్రదేశం నుంచి తప్పించడం ద్వారా లేదా రివర్స్లో ఉంచేలా చేయడం ద్వారా వాళ్ళకి మరణం వచ్చేలా చేయొచ్చని చెబుతూ ఉంటారు. మర్మకళకు సంబంధించిన జ్ఞానం కూడా ఈ పుస్తకం నుంచే లీక్ అయిందని చెబుతూ ఉంటారు. సో ఈ విజ్ఞానాన్ని కూడా చెడ్డ వ్యక్తులకి చేరకూడదని నమ్ముతూ ఉంటారు. Number three, microbiology. ఈ మైక్రోబయాలజీ గ్రంథానికి సంబంధించి కొన్ని కథలు వినిపిస్తూ ఉంటాయి. అదేంటంటే బయోటెక్నాలజీని ఉపయోగించి ఈ తొమ్మిది మంది అజ్ఞాత వ్యక్తులలో ఒక వ్యక్తి హిమాలయాలలోని కొన్ని అంతు చిక్కని మైక్రోబ్స్ని గంగానదిలోకి రిలీజ్ చేస్తున్నారంట. సో దాని కారణంగానే గంగానది అంత పొల్యూటెడ్ అయిపోయినప్పటికీ కూడా దానిలో స్నానం చేసేవారు ఎవరికి కూడా అంటువ్యాధులు కావచ్చు లేదా వింత వింత చర్మవ్యాధులు కావచ్చు ఏవి కూడా రావని, సో ఆ అజ్ఞాత వ్యక్తులలో ఒక వ్యక్తి ఇప్పుడు హిమాలయాలలో ఉన్నారని నమ్ముతూ ఉంటారు. బట్ అది నిజమో కాదో తెలియదు కానీ నిజంగా గంగానది ఎంత అపరిశుభ్రంగా ఉన్నప్పటికీ కూడా అందులో స్నానం చేసిన ఏ ఒక్కరికి కూడా అసలు ఎటువంటి సమస్య రాదు. అండ్ వాళ్ళ దగ్గర కొన్ని అద్భుతమైన జలాలు కూడా ఉన్నాయంట. ఆ జలాల్ని గనక తాగినట్టయితే మన శరీరంలో ఉన్న అన్ని రోగాలు కూడా సమసిపోతాయని నమ్ముతూ ఉంటారు.
Number four, alchemy, transmutation of metals. ఇండియాలో బంగారం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ప్రపంచం మొత్తంలో ఉన్న గోల్డ్ మైన్స్తో కంపేర్ చేసి చూసినట్టయితే ఇండియాలో గోల్డ్ మైన్స్ యొక్క సంఖ్య అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందులో దొరికే గోల్డ్ యొక్క సంఖ్య కూడా తక్కువగానే ఉంటుంది. అయినా కూడా కరువు వచ్చినప్పుడు కానీ లేదా ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు కానీ కొన్ని కొన్ని రిలీజియస్ ఆర్గనైజేషన్స్కి, కొన్ని టెంపుల్స్కి చాలా పెద్ద ఎత్తున బంగారం అనేది వస్తూ ఉంటుంది. వాటిని ఎవరు పంపిస్తూ ఉంటారో, ఎక్కడి నుంచి పంపిస్తూ ఉంటారు అనేది తెలియదు అసలు. అది ఒక అన్నోన్ సోర్స్ నుంచి వస్తూ ఉంటుంది. ఆ బంగారం అంతా కూడా ఈ ఆల్కమీ ద్వారా ఆ తొమ్మిది అజ్ఞాత వ్యక్తులలో ఒక వ్యక్తే సృష్టిస్తున్నారని, వాళ్లే భారతదేశానికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళ యొక్క సమస్యలను తీర్చడానికి బంగారాన్ని దేవుళ్లకు సమర్పిస్తున్నారని కూడా చెబుతూ ఉంటారు. అది నిజమో కాదో తెలియకపోయినప్పటికీ కూడా ఈ పుస్తకం ఉన్నదైతే మాత్రం వాస్తవం అని చెబుతూ ఉంటారు. Number five, communication. ఈ కమ్యూనికేషన్లో అయితే ఏకంగా ఎక్స్ట్రా టెరెస్ట్రియల్స్తో కమ్యూనికేట్ చేయడానికి కావాల్సిన టెక్నాలజీ కూడా ఉందంట. Number six, gravitation. ఈ పుస్తకంలో మనకి వైమానిక శాస్త్రం గురించి చాలా డీటెయిల్గా రాయబడిందంట. అంటే ఒక విమానాన్ని ఎలా నిర్మించాలి అనే ఒక విషయం గురించి రెండు వేల సంవత్సరాల క్రితమే ఆ పుస్తకంలో రాశారంట. కొంతమంది ఏమంటారంటే వీటిని భారతదేశపు పురాతన యుఎఫ్ఓస్ అని పిలుస్తూ ఉంటారు. Number seven, cosmology. అంటే స్పేస్లో కాంతి యొక్క వేగంతో ప్రయాణించడం, టైం ట్రావెల్ చేయడం, ఇంట్రా మరియు ఇంటర్ యూనివర్సల్ ట్రిప్స్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ పుస్తకంలో ఉన్నాయంట. Number eight, light. ఈ పుస్తకంలో మనకి ఏ ఏ వివరాలు ఉంటాయంటే కాంతి యొక్క కెపాసిటీని ఎప్పుడు పెంచాలి, ఎప్పుడు తగ్గించాలి, అండ్ అంతేకాకుండా మనకి అవసరమైనప్పుడు కాంతిని ఒక వెపన్ లాగా ఒక పర్టికులర్ డైరెక్షన్కి వెళ్ళేలాగా ఎలాగా ఫోకస్ చేయించాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ పుస్తకంలో ఉన్నాయంట. ఒకవేళ కాంతిని కనుక మనం ఒక వెపన్లా వాడుకోగలిగినట్టయితే ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత డెడ్లీయెస్ట్ వెపన్ అవుతుంది అది. Number nine, sociology. ఈ పుస్తకంలో మనకి ఈ భూమి మీద ఇప్పటివరకు సొసైటీస్ అనేవి ఎలా పుట్టాయి, వాటి యొక్క డౌన్ఫాల్ అనేది ఎలా స్టార్ట్ అయింది, ఎలా ముగిసింది, భవిష్యత్తులో ఎటువంటి సొసైటీస్ పుట్టబోతున్నాయి, వాటి యొక్క డౌన్ఫాల్ ఎలా ఉండబోతోంది, ఇలాంటి విషయాలన్నిటి మీద కూడా ఈ పుస్తకంలో చాలా డీటెయిల్డ్గా రాయబడ్డాయంట. సో చూసారు కదా, మొత్తం తొమ్మిది కూడా చాలా మిస్టీరియస్ పుస్తకాలు అండ్ చాలా మిస్టీరియస్ కాన్సెప్ట్స్ కూడా. సో అందుకని వీటి యొక్క అద్భుతమైన జ్ఞానాన్ని చెడ్డ ప్రజలకు చేరకూడదు అన్న ఉద్దేశంతోనే వీటిని తొమ్మిది మంది అజ్ఞాత వ్యక్తుల దగ్గర భద్రంగా అశోక చక్రవర్తి దాచి ఉంచాడని చెబుతుంటారు. కానీ నిజంగా కమ్యూనికేషన్ కావచ్చు, ఆల్కమీ కావచ్చు, మైక్రోబయాలజీ కావచ్చు, ఫిజియాలజీ కావచ్చు, ప్రోపగాండా కావచ్చు, వీటన్నిటినీ కూడా మనుషులు కనుక దక్కించుకున్నట్టయితే ఖచ్చితంగా వాటిని చెడు కోసమే వాడతారనడంలో అసలు ఏమాత్రం సందేహం లేదు. అయితే ఎప్పుడైతే ఈ పుస్తకాల గురించి తెలిసాయో అప్పుడు చరిత్ర కొంతమందిని వీళ్లే ఆ తొమ్మిది మంది అజ్ఞాత వ్యక్తులలో కొంతమంది అని అనుమానించడం మొదలుపెట్టింది. వాళ్ళు ఎవరెవరంటే Louis Jacquelet, Talbot Mundy, later Louis Pauwels, Jacques Bergier, ఇలాగా ఇంకొంతమంది అయితే ఉన్నారు.
అలాగే ఇలా అనుమానింపబడ్డ వ్యక్తుల్లో పోప్ సిల్వెస్టర్ టూ కూడా ఉన్నారు. భారతదేశానికి చెందిన విక్రమ్ సారాభాయ్ ఉన్నారు, జగదీష్ చంద్రబోస్ ఉన్నారు. వీళ్ళు భారతదేశానికి చెందిన శాస్త్రవేత్తలు. వీళ్ల మీద కూడా అనుమానపడ్డారు. ఎందుకంటే వీళ్ళు ఇండియన్ స్పేస్ మరియు మిసైల్ డిఫెన్స్ ప్రోగ్రామ్స్లో చాలా అద్భుతమైన పరిజ్ఞానాన్ని చూపించారు. సో ఖచ్చితంగా వీళ్ళకు కూడా ఏదో ఒక అన్నోన్ నాలెడ్జ్ అనేది ఉన్నది అని చాలామంది నమ్ముతూ ఉంటారు. వీళ్ళలో పోప్ సిల్వెస్టర్ టూకి ఒక ప్రత్యేకత ఉంది. అతని యొక్క ఇంకొక పేరు గెర్బెర్ట్. ఈ గెర్బెర్ట్ అనే ఒక వ్యక్తి ఒక మాంక్. అయితే ఒకసారి అతను ఒక బ్రాంజ్ హెడ్ని తయారు చేశాడు. ఆ బ్రాంజ్ హెడ్ మనం ఏదైనా ఒక ప్రశ్న కనుక అడిగినట్టయితే ఆ ప్రశ్నకి ఎస్ are no అనే సమాధానం చెబుతూ ఉంటుంది. అండ్ ఆ సమాధానాలు ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఉంటూ ఉంటాయి. అండ్ ఎక్కువగా అందరూ కూడా పాలిటిక్స్కి సంబంధించినవి, జనరల్ పొజిషన్కి సంబంధించినవి అడుగుతూ ఉంటారు క్వశ్చన్స్. వాటన్నిటికీ కూడా ఆ బ్రాంజ్ హెడ్ ఎగ్జాక్ట్గా ఆన్సర్స్ అయితే చెప్పింది. పోప్ సిల్వెస్టర్ టూ ఏమని చెప్పాడంటే ఇది చాలా సింపుల్గా పనిచేస్తుందని, టూ ఫిగర్ క్యాల్కులేషన్ ఆధారంగా ఇది పనిచేస్తుందని, అండ్ అంతేకాకుండా దీనిలో ఆటోమేటర్ అనే ఒక కాన్సెప్ట్ ఉందని చెప్పారు. అండ్ ఇప్పుడు మోడర్న్ డే బైనరీ మిషన్స్ ఆ ఆటోమేటన్ కాన్సెప్ట్తోనే నడుస్తూ ఉన్నాయి. అయితే ఎప్పుడైతే సిల్వెస్టర్ చనిపోయాడో ఆ మ్యాజిక్ హెడ్ని నాశనం చేసేశారు. అండ్ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కూడా వాటికన్ ఆర్చీవ్స్లో ఎవరికీ తెలియకుండా చాలా సీక్రెట్గా దాచారు. అండ్ దానికి సంబంధించిన మిస్టరీ అయితే ఇప్పటికీ కూడా వేయలేదు, అది ఎలాగా ఎస్ఆర్నో చెప్పగలిగిందని. బట్ కొంతమంది సైంటిఫికల్గా ఆలోచించి అది సైంటిఫికల్గా ఒక రీసెర్చ్ కారణంగా పుట్టిందని చెబుతూ ఉంటారు. కొంతమంది ఏమో పోప్ సిల్వెస్టర్ టూకి ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ నాలెడ్జ్ అనేది ఉందని, సో ఆ ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ నాలెడ్జ్తోనే అతను దీన్ని రూపొందించాడని చెబుతూ ఉంటారు. ఏది నిజమన్నదైతే ఇప్పటికీ ప్రూవ్ కాలేదు. తర్వాత జాకోలియట్ అనే వ్యక్తి ఒక ఫ్రెంచ్ రైటర్. అతను తన పుస్తకాలలో భవిష్యత్తు గురించి ఎన్నో అద్భుతమైన విషయాలు రాశాడు. అండ్ అలాగే గతం గురించి కూడా ఎన్నో అద్భుతమైన విషయాలు తెలియజేశాడు. హ్యూమన్ రేస్ గురించి, హ్యూమన్ డెవలప్మెంట్స్ గురించి చాలా క్రిస్టల్ క్లియర్గా తన పుస్తకాలలో రాశాడు. అది కూడా ఆ డెవలప్మెంట్స్ రావడానికి ముందే. సో అందుకనే అతని మీద కూడా అనుమానపడ్డారు. అలాగే ఎర్సిన్ అనే ఒక వ్యక్తి పద్దెనిమిది వందల తొంభైలో మద్రాసుకు వచ్చాడు. అతను ఎందుకు వచ్చాడంటే కలరా వ్యాధికి మరియు ప్లేగు వ్యాధికి వ్యతిరేకంగా ఒక వ్యాక్సిన్ని రూపొందించడం కోసమని. సో ఆ తొమ్మిది మంది అజ్ఞాత వ్యక్తుల్లో ఇతను కూడా ఒకడని, సో ఇతన్ని భారతదేశానికి పెద్ద సమస్య ఎదురైంది కాబట్టి దాన్ని సాల్వ్ చేయమని పంపారని కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. బట్ అతను వ్యాక్సిన్ని పూర్తిగా తయారు చేయలేదు. అలాగే మన విక్రమ్ సారాభాయ్ గారి గురించి, జగదీష్ చంద్రబోస్ గారి గురించి కూడా ఇటువంటి ఊహలైతే ఎన్నో పుట్టాయి. కానీ అవేవి కూడా నిజమనైతే తేలలేదు. కానీ ఈ తొమ్మిది మంది అజ్ఞాత వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట నివసిస్తూ ఉండే ఉంటారు. ఒకవేళ ఈ పుస్తకాలలో ఉన్నవన్నీ నిజమైనట్టయితే, వాళ్ళు ఆ పుస్తకాలను చదివినట్టయితే ఇంకా వాళ్ళకెవరికి మరణం వచ్చే అవకాశమే లేదు. కాబట్టి కొన్ని వేల సంవత్సరాల పాటు ఆ పుస్తకాలకి వాళ్లే కాపలాగా ఉన్నట్టు, ఇంకొన్ని వేల సంవత్సరాల వరకు కూడా వాళ్లే కాపలాగా ఉంటున్నట్టు. చూడాలి మరి ఈ పుస్తకాలలో ఒక్కదాని గురించైనా సరే మనం పూర్తిగా తెలుసుకోగలిగినట్టయితే అప్పుడు అది ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత అద్భుతమైన ఆవిష్కరణ అవుతుంది.
ఓకే గైస్, చూశారు కదా, ఇది అశోకుడి యొక్క తొమ్మిది మంది అజ్ఞాత వ్యక్తుల యొక్క మిస్టరీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే షేర్ చేస్తేనే వీడియో గురించి మా ఛానల్ గురించి అందరికీ తెలుస్తుంది. ఒకవేళ మీరు నన్ను డైరెక్ట్గా ఫాలో అవ్వాలనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీరు నన్ను ఫాలో అవ్వచ్చు. Thank you guys, bye.
Hi friends, మీరు ఎప్పుడైనా సరే ఐదు వేల రూపాయల ప్రొడక్ట్ రెండు వందల యాభై రూపాయలకి రావడాన్ని గమనించారా? లేదు కదా. కానీ అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి కంపెనీస్ ఏం చేస్తూ ఉంటాయంటే కొన్ని గోల్డెన్ అవర్స్ టైంలో మెగా డీల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ డీల్స్ టైంలో ఒక్కొక్క ప్రోడక్ట్ మీద నైంటీ పర్సెంట్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అయితే ఈ డీల్స్ కోసం మీరు కాన్స్టెంట్గా ఆ యాప్స్ చెక్ చేస్తూ ఉండలేరు కదా. కానీ మీకోసం నేను వాటన్నిటిని కూడా కాన్స్టెంట్గా చెక్ చేస్తూ ఉంటాను. అండ్ దాంట్లో ఎప్పుడు ఏ డీల్ పెట్టినా కూడా ఇమీడియట్గా మీకు ఆ ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తాను. మీరు ఇమీడియట్గా ప్రోడక్ట్ని పర్చేస్ చేయొచ్చు దాని నుంచే. అండ్ అంతేకాదు, కొన్ని ఎక్స్ట్రాడినరీ ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని మీరు బయట ఎక్కడా కూడా చూడరు. వాటి గురించి కూడా నేను మీకు షేర్ చేస్తాను. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, కింద డిస్క్రిప్షన్లో మన Telegram Channel Link, మన WhatsApp Channel Link, మన ఇన్స్టా బ్రాడ్కాస్ట్ ఛానల్ లింక్ ఉంటాయి. వీటిలో మీరు ఏ యాప్ ఎక్కువగా వాడతారో ఆ యాప్కి సంబంధించిన లింక్ మీద క్లిక్ చేసి ఆ యాప్లో ఉన్న మన ఛానల్ని ఫాలో అవ్వండి. దాంట్లో రెగ్యులర్గా చాలా ప్రొడక్ట్స్ అయితే మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఆ ప్రొడక్ట్స్లో మీకు ఏది నచ్చినట్టయితే దాన్ని మీరు కొనుగోలు చేయొచ్చు వెంటనే. సో డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, వెంటనే ఫాలో అవ్వండి.